కేంద్ర ప్రభుత్వం మోటార్ కార్మిక చట్టాల్లో మార్పులు తీసుకొని వచ్చి మోటార్ వాహనం నడిపిన ప్రతి ఒక్కరు కూడా నష్టం కలిగించే విధంగా చట్టంలో మార్పులు తీసుకొచ్చింది. ఆ మార్పుల వల్ల అనేక ఇబ్బందులు అనేవి ఎదురవుతున్నాయి తప్ప మోటార్ కార్మికులకు కానీ మోటార్ వాహనం నడిపే కానీ ఎటువంటి సంక్షేమం కూడా ఇందులో లేదు. కాబట్టి ఈ విషయాన్ని మీద దాదాపు వారం రోజుల పాటుగా పోస్టర్ల ఆవిష్కరణ చేసి పోస్టర్లందరూ కూడా అంటించి ప్రచారం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ రోజు 72 వార్డులు, విశాఖపట్నంలో ఉన్న 72 వార్డులు ఏవైతే ఉన్నాయో అన్ని ప్రాంతాలకు వెళ్ళి ఉన్న ఆటో డ్రైవర్లు అందరి దగ్గరికి కూడా వెళ్ళి ఈ విషయాలన్నీ కూడా వివరించి మొత్తం పెద్ద ఎత్తున ఉద్యమానికి ఆటో కార్మికులు సిద్ధం కావాలని చెప్పి ఈ రోజు జాతా అనేది ఇక్కడి నుంచి ప్రారంభం చేస్తా ఉన్నాం. అదే కాకుండా జైలుకి వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అంతేకాకుండా లైసెన్సులు రద్దు కార్యక్రమం ఇంతవరకు ఏదనుంటే పెనాల్టీలతో సరిపోయేది, ఇప్పుడు లైసెన్సులే రద్దు చేస్తారట. మోటార్ కార్మికులు అందరూ ఉండబట్టికే ఈ రోజు ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చే ఏ ఎమ్మెల్యే కానివ్వండి, ఏ ఎంపీ కానివ్వండి, ఎవరైనా సరే మోటార్ కార్మికులు ఆటో కార్మికులు లేకుండా అధికారంలోకి వచ్చారని దమ్ముంటే వచ్చి చెప్పమని చెప్పి చెప్తా ఉన్నాం. దీనికి సంబంధించి ఫిబ్రవరి 6వ తారీఖున పెద్ద ఎత్తున ఆటో ర్యాలీ విశాఖపట్నంలో జరుగుతూ ఉంది. ఆ విశాఖపట్నం జరిగే ఆటో ర్యాలీకి జయప్రదం చేయాలని చెప్పి ఆటో రిక్షా కార్మిక సంఘం సిఐటియుగా ఆటో కార్మికులు అందరూ కూడా పిలుపునిస్తా ఉన్నాం.